నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ముందుగా ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ డిసెంబర్ నెలంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. అంటే జాబ్ పరంగా అవ్వచ్చు, ఉద్యోగరీత్యా ఇలాంటి విషయాల్లో ఎలా ఉండబోతుంది వాళ్ళకి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస్ గారు.
సో కన్యరాశి వారికి మొదటగా ఈ డిసెంబర్ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతుంది సార్? వాళ్ళకి జాబ్ పరంగా, ఆరోగ్యపరంగా, ధనలాభం ఇవన్నీ చూసుకుంటే ఎలా ఉండబోతుంది వాళ్ళ రాశికి?
ఎప్పుడైనా రాశి ఫలాలు తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి. మనకి జ్యోతిష శాస్త్ర గ్రంథాల ప్రకారం ఎవరైతే పంచాంగం తెలుసుకుంటారో, రాశి ఫలాలు తెలుసుకుంటారో, అవి తెలుసుకున్న వెంటనే సగం వాళ్ళకి బాధలు పోతాయి. అదే పెద్ద పరిహారం. పరిహారం ట్రిక్ ఏంటంటే తెలుసుకోవటమే ఫస్ట్. సో ఏమంటే awareness is the fundamental right అని చెప్పేసి మనకి ఇంగ్లీష్లో చెప్తుంటారు. తెలుసుకోకపోవటమే అజ్ఞానం అంటే, తెలుసుకోవటమే సగం భోగం. అందుకని ఫస్ట్ తెలుసుకోవాలి. అందుకని ఈ రాశి ఫలాలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి శోకం ఉండదంటండి, పనులు చాలా చక్కగా సిద్ధించుకుంటారని చెప్పేసి చెప్తారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి ఫలాలు చూడండి. లైఫ్ రెండు రకాలు, ఒకటి బరువు మోస్తూ బాధపడటం జీవించటం, రెండు బ్లిస్ఫుల్గా హ్యాపీగా జీవించటం అనేది మీ చాయిస్. సో జ్యోతిష శాస్త్రం మనకి ముందుగా అలర్ట్ చేస్తుంది, ఎక్కడెక్కడ విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి, ఎక్కడెక్కడ విషయాల్లో చాలా మన ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేయాలనేది. ఈ రాశి ప్రకారం ప్రకారంగా మీరు అడిగిన విధంగా డిసెంబర్ మంత్లో మనకి కన్య రాశి వాళ్ళని కనుక చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్లో మనకి సూర్యుడు ధనుసు రాశిలో పదిహేనవ తారీఖున ప్రవేశిస్తున్నారండి. ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తారో ఆ మంత్ అంతా మనకి ధనుర్మాసం అంటారు. ఈ టైంలో మనకేంటండి ముగ్గులు వేయటము, తర్వాత చాలా కళాత్మకంగా చక్కగా వైభవంగా ఇల్లునంతా తీర్చిదిద్దుకోవటం, గడపలను తీర్చిదిద్దుకోవటం, విష్ణువుకి తర్వాత ఎంతో ప్రీతికరమైన మంత్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. మనకి ధనుర్మాసంకి సంబంధించి గుళ్ళలో నామగోత్రాలు చెప్పించుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ టైంలో మనకి కన్యరాశి వాళ్ళకి ఎలా ఉందో చూసుకుందాం అనమాట. కన్యరాశి కనుక ప్రిడిక్షన్ చూస్తే వీళ్ళకి ఫస్ట్ ఉత్తర రెండు రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కలిసిన వాళ్ళంతా కన్యరాశి కింద వస్తారు. పేరు బలంగా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పి పు షం నా టా పే పో ఈ అక్షరాలు మోరాలా సి సౌండ్ ఉన్న వాళ్ళంతా కూడా మనకి కన్యరాశి కింద వస్తారని చెప్పుకోవాలి. అయితే మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే మనకి డిసెంబర్ ఫిఫ్టీన్త్న ధనురాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నారు. తర్వాత వీళ్ళకి శుక్రుడు వచ్చేటప్పుడు మకర రాశిలో రెండో తారీఖు నుంచి ప్రవేశిస్తున్నారు. తర్వాత వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో కుజస్తంభన పొజిషన్లో ఉన్నారు. తర్వాత వీళ్ళకి వృశ్చిక రాశిలో బుధుడు ఉన్నారండి. ఈ గ్రహ ఈ ప్లానెట్ యొక్క పొజిషన్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉన్నారో మనం చూద్దామండి. జ్యోతిష శాస్త్రంలో సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారండి. దీని ప్రకారం కనుక మనం చూసుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుందంటే సక్సెస్, లక్ష్మి అని చెప్తారన్నమాట. ఏ పని చేసినా కానీ చక్కగా సక్సెస్ అవుతుంది. తర్వాత భూలాభం బాగా చూపిస్తుంది. అంటే ఎవరైనా కనుక ఇల్లు అమ్మాలి, కొనుక్కోవాలన్నా కానీ ఇది భూమికి సంబంధించిన వివరాల్లో రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి శత్రువుల నుంచి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. చుట్టూ ఉన్న వాళ్ళతో చాలా చక్కగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత సుఖ సుహృతాభివృద్ధి అంటే వీళ్ళు చాలా కంఫర్ట్గా ఫ్రెండ్షిప్ తోటి చక్కగా ఉల్లాసంగా గడిపే సమయం ఎక్కువగా ఉంటుంది ఈ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో వీళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఏ విషయంలో అంటే రియల్ ఎస్టేట్ డీలింగ్ చేసే విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత అఘోరం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత పుత్రుల వల్ల, తర్వాత ఇందాక చెప్పుకున్న మన విషయాల్లో కొంచెం ఛాలెంజెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. మనకి ఈచ్ ప్లానెట్ లేదంటే గ్రహం యొక్క పరిస్థితిని కనుక మనం చూస్తే ఎలా ఉంటుందంటే, సూర్యుడు వీళ్ళకి ఫోర్త్ హౌస్లో ఉండి టెన్త్ హౌస్ని చూస్తారు. ఫోర్త్ హౌస్లో సూర్యుడు అంత అనుకూలంగా ఉన్నాడు. ఏ విషయాల్లో అంటే కుటుంబంకి సంబంధించిన విషయాల్లో, లగ్జరీ కంఫర్ట్కి సంబంధించిన విషయాల్లో, ఎక్కడెక్కడైతే వీళ్ళకి ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో, భోజనంకి సంబంధించిన విషయాల్లో, అప్పులు వాళ్ళ ఒత్తిడి, సంసారానికి సంబంధించిన సుఖాలకి ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళు టెన్త్ హౌస్లో ఉండటంతో ప్రొఫెషన్లో ది బెస్ట్గా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే బంధుమిత్రులతో బాగా కలుస్తారు, అధికారులతోటి పెద్దలతోటి బాగా సంభాషించి వాళ్ళ ఇంప్రెషన్ తీసుకొని వాళ్ళకి సంబంధించిన వాళ్ళ సమక్షంలో కనుక కార్యసిద్ధి ఏదైనా కనుక పని చేస్తే చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారని చెప్పుకోవాలన్నమాట. మనసులో ఏమైనా అప్పటిదాకా ఒక ప్రమోషన్ కావాలో లేకుంటే ప్రొఫెషనల్ ఏదైనా కావాలని కనుక ఏదైనా కనుక వాళ్ళకి ఒక అంబిషన్, ఒక ఒక ప్లానింగ్ కనుక ఉంటే ఈ టైంలో వాళ్ళకి బాగా మెటీరియలైజ్ అయితే చాలా ప్రొఫెషన్గా బాగుంటుందని మనం తెలుసుకోవాలి. మనకి కుజుని కనుక చూస్తే వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ నేను చెప్పుకుంటా. కుజుడు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండి ట్వెల్త్ హౌస్ని చూస్తున్నారు. కానీ లెవెన్త్ హౌస్లో కుజుడు జనరల్గా యోగిస్తారు. కానీ ఈ టైంలో వాళ్ళకి యోగించక కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ విషయంలో అంటే హెల్త్ రిలేషన్షిప్ విషయంలో, జర్నీల విషయంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కాకపోతే కుజుడు సిక్స్త్ హౌస్ నుంచి చూడటం వల్ల ఏమవుతుందంటే కీర్తి ప్రతిష్టలు చాలా బాగా పెరుగుతాయి, లాభప్రదంగా ఉంటారు, మనసు సుఖంగా ఉంటుంది, పుణ్యకార్యాలు చేయటంలో చాలా బాగుంటారు, నూతన వస్తువులు కొనుక్కోవటం, వివాదరహితంగా ఉండటం, అన్ని విషయాల్లో అనుకూలంగా ఉండేసి తీసుకొని ముందుకెళ్ళిపోతారనమాట. అయితే శుక్రుడు వీళ్ళకి మహాయోగాన్ని ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, కన్యరాశి వాళ్ళు ఎవరైతే గనక ఉంటే వాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఏ విషయంలో బాగుంటుంది అంటే బంగారు వస్తువులు ఖచ్చితంగా అయితే కొనేస్తారు, షాపింగ్ చేసేస్తారు. విద్యా విషయంలో, స్త్రీ విషయంలో చాలా బాగుంటారు. తర్వాత స్త్రీల వల్ల కానీ పురుషుల వల్ల కానీ ఒక సౌఖ్యమైన ఎన్విరాన్మెంట్ అయితే మీ చుట్టూ ఉంటుందని చెప్తారు. అయితే లెవెన్త్ హౌస్లో కూడాను శుక్రుని యొక్క ప్రభావం ఉండటంతో వాళ్ళు చాలా శరీరవంతంగా, కాంతివంతంగా ఉంటారు, కీర్తివంతంగా ఉంటారు. కా చక్కగా వీళ్ళకి అర్ధలాభం ఉంటుంది, మంచి స్వీట్స్ తింటారు, భోజనం చేస్తారు, కుటుంబంలో చాలా సుఖంగా శాంతివంతంగా ఉంటారు, ధనలాభం ఉంటుంది, జయం కలుగుతుంది. సో ఈ కన్యరాశి వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి టైం నడుస్తుందని మనం చెప్పుకోవాలి. ఈ కన్యరాశిలో మనకి అంగగోచారం ప్రకారం కనుక చూసుకుంటే ఉత్తరా నక్షత్రం ప్రతి నక్షత్రం వాళ్ళకు కూడాను మనకి కొన్ని పారామీటర్స్ లాగా మెన్షన్ చేశారు.
హ్మ్.
ఇందులో కనుక ఉత్తర ఫాల్గుణ నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఛాలెంజింగ్గా పాజిటివ్గా ఎక్కడ ఉంటుందంటే ఏ పని చేసినా జయం, వాళ్ళ మాటకి ఎదురుండదు. తర్వాత ఓవరాల్గా వీళ్ళకి చాలా క్షేమంగా ఉంటారు. వీళ్ళకి లోన్ ఎక్కడో భయపడుతున్నట్టు ఒక సిచ్యువేషన్ ఉంటుంది, బంధించబడినట్టు సిచ్యువేషన్ కూడా ఉంటుంది. తర్వాత హస్తా నక్షత్రం వాళ్ళకి జయము క్షేమము ఉంటుంది, ధనలాభం కూడా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి రెండు ఛాలెంజెస్ ఎక్కడంటే, ఒకటి భయపడే సిచ్యువేషన్స్ ఉంటాయి, రెండోది బంధించబడినట్టు సిచ్యువేషన్ ఉంటుంది. అది ప్రోగ్రెస్ కానివ్వండి, లేదంటే ముందుకు ఎలా వెళ్ళాలి, వెనక్కి ఎలా వెళ్ళాలి, డైరెక్షన్ లెస్గా దిక్కు దిక్కు తోచిన విధంగా ఉంటాను. ఈ టైప్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు యూజువల్గా వీళ్ళని ఒక మెంటార్స్ని కానివ్వండి, గైడ్స్ని కానివ్వండి, లేదంటే ఒక ఆస్ట్రాలజర్ కానీ వీళ్ళని కలిసి డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్యూచర్ అంతా. ఇంకా చిత్తా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి మూడు విషయాలు చాలా పాజిటివ్గా ఉంది, ఒక విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఏ విషయంలో పాజిటివ్గా అంటే ఫస్ట్ జయం, అదృష్ట దేవత వాళ్ళు అంటుంటుంది, క్షేమంగా ఉంటారు, ధనలాభం ఉంటుంది. అయితే చిత్తా నక్షత్రం వాళ్ళు మనసులో ఏదో ఒక విషయం గురించి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి భయపడాలంత అంత అవసరమైతే లేదు. అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంది కాబట్టి they can go head అండి. మనకి మృత్యు నక్షత్రాల ప్రకారం కనుక చూసుకుంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి కేతు యొక్క ఎఫెక్టు, సూర్యుని యొక్క ఎఫెక్ట్ ఉండటంతో వీళ్ళకి వినాయకునికి సంబంధించిన లక్ష్మీ కుబేర హోమం కానీ, వ్రతం కానీ, పూజ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి మంగళవారం రోజున కందులు గనక దానం గనక చేయగలిగితే చాలా బాగుంటుంది. మూలా నక్షత్రం వాళ్ళకి ఎఫెక్ట్ ఉండటంతో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్నా కానీ, లేదంటే మన్యు పాశుపత హోమం చదువుకున్నా కానీ అపమృత్యు భయం నుంచి వీళ్ళు బయటపడిపోతారు. లేదంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్న, అభిషేకం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఈ ప్రకారంగా ఉత్తర ఫాల్గుని వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. డేట్స్ కూడా అండి నైన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ మధ్యలో ఈ డేట్స్లో ఏదైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ మీద కానివ్వండి, లేదంటే ఏదైనా సైన్ చేయాలన్నా, ఏదైనా డీల్ చేయాలన్నా కానీ రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు వేరే వాళ్ళని కన్సల్ట్ చేసి డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుందండి.
సో ఈ కన్యరాశికి సంబంధించి చాలా చక్కగా మా ఆడియన్స్కి తెలియజేసినందుకు ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, కన్యరాశికి సంబంధించి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతుందని గురువు గారు మనకు తెలియజేశారు. అలాగే మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మాకు కూడా కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.